సుబాన్షు శుక్ల తెలుసు కదా మనందరికీ. 25th June వీళ్ళందరూ స్పేస్లోకి వెళ్ళారు. స్పేస్లోకి వెళ్ళి వీళ్ళు 96.50 lakhs kilometer అంటే 230 టైమ్స్ వాళ్ళు భూమిని చుట్టేశారనమాట. అయితే వీళ్ళు ఇప్పుడు అక్కడ పరిశోధనలు అవన్నీ కూడా చేసేసారు. సో వీళ్ళు 14 ఉదయం 4 గంటల 30 నిమిషాలకు బయలుదేరి 15కు వీళ్ళు చేరిపోతారు, కాలిఫోర్నియాలో దిగుతారు. దిగిన తర్వాత నాసా వాళ్ళు హ్యాండ్ ఓవర్లో ఉంటారు. వీళ్ళు నాసా వాళ్ళు ఒక సపరేట్ గదిలో పెట్టేసి వాళ్ళని అబ్జర్వేషన్ పెడతారు. ఎందుకంటే వాళ్ళ బాడీ ఆకాశంలో ఉండొచ్చింది కదా, మార్పులు ఏంటివి అవి ఇవి అన్నీ కూడా చూసి అబ్జర్వేషన్ చేసి అన్ని టెస్టులు, బ్లడ్ లెవెల్, షుగర్ లెవెల్స్ అన్నీ ఏమేమి టెస్టులు ఉన్నాయి అవన్నీ కూడా చేసిన తర్వాతనే వాళ్ళను కిందికి పంపిస్తారు అనమాట. వాళ్ళు స్పేస్లో నుంచి 580 పౌండ్స్ గల బరువులను వాళ్ళు కిందకు తెస్తున్నారు.